నా పేరు పల్లెల వెంకటేశ్వర రెడ్డి, భ్రుగుబండ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఆన్లైన్లో గుంటూరులో స్వస్తిక్ తేజ విత్తనం తీసుకున్నాము. మొల శాతం బాగుంది, వేరు వ్యవస్థ బాగుంటుంది, కుచ్చులు కుచ్చులుగా.
శాతం ఎంత వస్తుంది మొలక శాతం కాపు
మొక్క బతికిందంటే చచ్చిపోదు. బెట్టకైనా ఆపిద్ది, వర్షమైనా ఆపిద్ది. నల్లికి కానీ బొబ్బరికి కానీ. వేరే రకాలతో పోలిస్తే చాలా తక్కువగా ఉంది, తట్టుకుంటుంది. వచ్చినా కూడా అమ్మటే రికవర్ అయ్యిద్ది. మొదలు కొమ్మలు మొదటి నుంచే ముందు 3-4 కొమ్మలు వస్తాయి. తర్వాత మళ్ళీ కాపు కాసిన తర్వాత మళ్ళీ పై తంతి వచ్చింది, బొట్టలాగా వచ్చింది. విత్తనంలో కాపు శాతం చాలా దగ్గరగా ఉంటుంది, కాయ తూకం వచ్చింది, రంగు బాగుంటుంది. ఇక తేజాలే ముందు అన్నిటి మీద ఎక్కువగా ఉంటారు రేటు. మొదటి నుంచి లాస్ట్ దాకా పెట్టే సైజు ఇంకా రెండో సైజులో ఇంకా బాగుంది కాయ. మంచు కురిసినా కూడా తాలు చాలా తక్కువగానే ఉంది.
కురుస్తున్న హ్మ్.
అది తెగులు మందు తక్కువ కొట్టాం దీనికి.
హ్మ్.
ఏదో బాగా కొట్టాలనే కొడతాం తప్ప పెద్దగా అవసరం ఉండదు.
హ్మ్.
వేరే రకాలు కూడా వేసాము, వాటి మీద ఈ స్వస్తిక్ తేజే బాగుంది. వర్షానికి పోయిందనుకో, బెట్టకు పోయిందనుకో తోట రికవరీ అయింది కదా.
హ్మ్.
నల్లికి కానీ దోమకి కానీ తాలు శాతం తక్కువ, తెగుళ్ళు తక్కువ, కాయ రంగు ఉంటుంది, దగ్గర దగ్గర కాపు పడిద్ది. ఉన్న తోటలో చుట్టూలో ఇటే పచ్చ కనపడుతుందండి. ఈ రెండో సంవత్సరం వేసాను. నీటి మీద ఈ సంవత్సరం క్వాలిటీ బాగుంది, కాయ దగ్గరగా ఉంది, సైజు కాయ బాగుంది, తట్టుకుంటుంది నల్లికి దోమకి తట్టుకుంది.
మళ్ళా
తట్టుకునేది ఏముంది, ఈ నల్లి తట్టుకుంటుంది, మిగిలిన వదిలేశారు. కనపడుతుంది, అతను కూడా చూసుకుంటాడు కదా మనం చెప్పిన.
హ్మ్.
ఆ చెట్టు చూడగానే గేట్ దగ్గరగా కనపడుతుంది కదా.
హ్మ్.
ఆ కాటాలు మామూలుగా అట్లా ఆయం తొక్కితే 45 కేజీలు తొక్కితే తేలిక, తొక్కపోయినా అలా మూతికట్టు లోపాలు పోతే 45 కేజీలు వస్తాయి. ఏది ఊరక అట్లా పోసి తొక్కే పని లేదు, సరి చేయాలి కాయలు. ఈ తొక్కకుండా వారు సరి చేస్తేనే 45 కేజీలు వస్తుంది.
హ్మ్.
ఏది తేలిక మనం 45 కేజీలు పెట్టుకుంటాం కాబట్టి, గట్టిగా తొక్కితే 60 కేజీలు వచ్చింది.
హ్మ్. హ్మ్.
నా తాలు అనేది చాలా తక్కువ. వేరే రకాలు ఎక్కువ వస్తున్నాయి, ఈ రకానికి చాలా తక్కువ. విత్తనం లక్షణం అయితే దిగుబడిలో చెప్పేది ఏమన్నా బాగా 40 దాకా వస్తాయి.
అయితే ఎకరానికి 40.
తెగులు వేరే రకాలు వీటి ఇటే తక్కువగా ఉన్నాయండి. దేనికైనా తెగులు మందు కానీ ఏమైనా తక్కువ కొట్టుకోవచ్చు.
హ్మ్.
2 రోజులు ఆలస్యమైనా ఏం కాదు ఇది.
హ్మ్.
మిగిలిన రకాలు అయితే ఇక కొట్టాలి, కొట్టకపోతే తేడా. ఇప్పుడు వారానికి ఒకసారి కొట్టేది ఏముందైనా.
హ్మ్. హ్మ్.
ఒక కాయకి 100 నుంచి 120 విత్తనాలు ఉంటాయి. కాయ గట్టిగా ఉంటుంది, కలర్ బాగుంటుంది. ఇంకా కలర్ చూస్తే కాయలు ఇంకా వెనకెళ్ళరు. విత్తనం ఉన్న వాటిల్లో చాలా బెటర్గా ఉంది. విత్తనం వేసుకుని న్యాయం జరిగి ఇప్పుడు తెగుళ్ళు తక్కువగా ఉండి తట్టుకున్నాయి అనుకో, మరి ఇంకేముంది ఆడ, తాలు శాతం తక్కువగా ఉంది కదా, తూకం వస్తుంది కదా, కాయ రేటు పడిద్ది. 3 రకాలు ఉన్నప్పుడు ఇంకా ఏం చెప్తాం. పోయిన సంవత్సరం ఈ సంవత్సరం ఇంకా ఇంప్రూవ్గా ఉంది కాయలు కానీ చెట్టు పెరగటం కానీ అంతా చాలా మార్పు ఉంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోవచ్చు, బాగుంది.
స్వస్తిక్ తేజ.